Hi friends, welcome to Dhruva study circle. మనము ఈ ఆస్పిరెంట్స్, మన గ్రూప్స్కి సంబంధించిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో టీజీపీఎస్సీ కావచ్చు, ఏపీపీఎస్సీ కావచ్చు, ఇంకా ఇతరత్ర యూపీఎస్సీకి సంబంధించిన ఆస్పిరెంట్స్ కావచ్చు. బట్ ఇక్కడ మెయిన్ మన టీజీపీఎస్సీ గ్రూప్స్ ఆస్పిరెంట్స్ అని చెప్పేసి ఎందుకు మెన్షన్ చేయడం జరిగిందంటే, ఇక్కడ మనకి అదర్ స్టేట్స్తో పోల్చుకుంటే తెలంగాణ విషయానికి వస్తే టీజీపీఎస్సీ సంబంధించి కొంత కాంట్రవర్షియల్ ఇష్యూస్ అయితే మనకి గత టూ త్రీ ఇయర్స్ నుంచి జరుగుతున్నాయి. ఓకే, ఆ యాంగిల్లో మనం ఆలోచించి ఆస్పిరెంట్స్కు ఒక చిన్న మెసేజ్ ఇవ్వడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే మనలో చాలామంది కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. ఎందుకంటే నేను ఆల్రెడీ గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది, మనము ఒక చిన్న భ్రమలో ఉండి మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం, రైట్? అది దాని నుంచి బయటపడడానికి మనము ఏ విధమైన ట్రిక్ ప్లే చేసుకుంటే మనం దాని నుంచి బయటపడవచ్చు, మీకు ఉండే ఆ క్లారిటీ, ఆ విషయం అనేది ఎట్లా అర్థమవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం, రైట్? అంటే ఇక్కడ మనకి Be in Reality అని చెప్పేసి చెప్పినాం కదా, ఆ అంశాన్ని మనము డిస్కస్ చేస్తాము. ఏం లేదు, చాలామంది మనకు ఆస్పిరెంట్స్ వచ్చేసరికి ఏ విధంగా ఉంటారంటే ఇక్కడ మనకు గత ఈ ట్వంటీ ఫోర్కి సంబంధించిన ఎగ్జామ్స్ రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఎగ్జామ్స్ అయితే జరిగినాయి. దాదాపు అన్నీ టూ రెండు వే గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, అన్నీ కంప్లీట్ చేసుకున్నాం, రైట్? కంప్లీట్ చేసుకొని మనము ఇప్పుడు ప్రస్తుతానికి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నామంటే, రైట్, ఇప్పుడు టీజీపీఎస్సీ అనేది ఎప్పుడెప్పుడు సిలబస్ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది, ఎప్పుడెప్పుడు మనకి నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవుతుంది, ఎప్పుడు మనము ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరి ఎంతూజియాజంగా వెయిట్ చేస్తున్నారు. ఓకే, దానికంటే ముందు మనం చేయాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ మనకు చాలా మంది చాలామంది ఎట్లా ఉన్నారంటే, లాస్ట్ ఇయర్ మనకి గ్రూప్ టూ ఎగ్జామ్ అయిన వెంటనే మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. నేను చెప్పేది అర్థమవుతుంది అనుకుంటా. మనకి గ్రూప్ టూ అనే ఎగ్జామ్ అనేది మనకి డిసెంబర్లో అయింది అనుకుందాం. డిసెంబర్లో అయితే డిసెంబర్ పదిహేను పదహారు తారీఖు అయిపోతే పదిహేడు తారీఖునే మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ ఉన్నారు. వాళ్ళు అప్పటికే దాదాపు five to six years six to seven years చదివిన వాళ్ళు అయినప్పటికీ ఎగ్జామ్ రాసిన వెంటనే మళ్ళీ నెక్స్ట్ డేనే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. నేను చెప్పేది అర్థమవుతుందా? మరి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కొంచెం మనం ఒక రియాలిటీలో అనేది ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అంటే ఇక్కడ లైఫ్ అనేది చాలా పెద్దదండి. ఎందుకంటే లైఫ్లో చేయడానికి ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్సే కాదు, నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్సే కాదు, ఒక్కసారి దీని నుంచి బయటకు వచ్చి ఆలోచించండి. నంబర్ ఆఫ్ సోర్సెస్ ఉన్నాయి లైఫ్లో. కాకపోతే ఒకటే మనకేంటంటే చిన్నప్పటి నుంచి నాకు ఇదే తెలుసు కదా, నేను గింతే కదా, నాకు ఇంతకు మించి తెలియదు కదా, చదవడం తెలుసు, మా అంటే సబ్జెక్ట్ నాకు కొంతవరకు తెలుసు, ఏం చేసినా నేను దీంట్లోనే చేయగలుగుతా అనే ఈ మైండ్ సెట్ నుంచి ఫస్ట్ బయటికి రావాలి. అంటే నేను అనేది ఏంటంటే, మనకి ఇప్పుడున్న సినారియో చూసుకుంటే Five to seven years, six to seven years, seven to ten years చదివితే తప్ప జాబులు కొట్టలేని పరిస్థితి ఉంది, అందరికీ తెలిసిన విషయమే. అది ముఖ్యంగా తెలంగాణలో. ఎందుకంటే నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తున్నాయో తెలియదు, ఎగ్జామ్స్ ఏమవుతున్నాయో తెలియదు. చాలా టైము చాలాసార్లు మనకి పోస్ట్పోన్ అవుతున్నాయి, చాలాసార్లు వాయిదాలు పడుతున్నాయి, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా చాలామంది మళ్ళీ ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ పట్టుకొని, అంటే రియాలిటీలో ఆలోచించకుండా కేవలం గుడ్డెద్దు చేలో పడ్డట్టు, లేదు నాకు ఇది ఒకటే తెలుసు ప్రిపరేషన్ అనే కోణంలో చాలామంది గుడ్డిగా అసలు ఏం అనాలసిస్ లేకుండా ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, మనం రియాలిటీగా ఎందుకు ఉండలేకపోతున్నాం? రియాలిటీలో మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనకు చిన్నప్పటి నుంచి డిగ్రీ అయిపోయింది, బయటకు వచ్చేసినాం, మన కాంపిటేటివ్ ఫీల్డ్ తప్ప వేరే ఏం తెలియదుగా. ఎందుకంటే మనము బీటెక్లు చేయలేదు, అటు సాఫ్ట్వేర్ ఫీల్డ్ పోదామన్నా లేదు, మనకు బిజినెస్ చేద్దామన్నా డబ్బులు లేవు, రైట్? కష్టపడే అంత స్తోమత లేదు. స్తోమత అంటే I mean ఇప్పుడున్న జనరేషన్లో మరీ హార్డ్ వర్క్ చేసి సంపాదించడం అనేది అంత ఈజీ ఏం కాదు. కొంత ఎవరైనా స్మార్ట్ వర్క్ చేసుకొని కొంచెం బెటర్గా లైఫ్ స్టైల్ అనుభవించాలని చెప్పేసి కామన్ ఎవరికైనా ఉంటుంది, రైట్? అది ఆ వేళ ఆలోచించి మనము అన్ని దారులు అనేటివి ఏం చేస్తున్నాం అంటే క్లోజ్ చేసుకుంటున్నాం. మనము ఎప్పుడైతే ఒక అంశాన్ని తీసుకొని దాన్ని అనేక రకాల యాంగిల్స్లో ప్రతి యాంగిల్లో ఆలోచించినప్పుడు దాని నంబర్ ఆఫ్ సోర్సెస్ అనేది ఉంటాయి మనకు, ఎన్నో దారులు ఓపెన్ అవుతూ ఉంటాయి. ఇది లైఫ్ స్టైల్. ఇది ఎందుకు చెప్తున్నా అంటే రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక ఆయన ఆల్రెడీ ఒక five to six years prepare అయ్యిండు. ఓకే, మంచి నాలెడ్జ్ పర్సనే, కంటెంట్ ఉంది. కాకపోతే పర్సనల్గా చాలా ఎకనామిక్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మీకు ఇతరత్ర ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలాంటి ప్రాబ్లమ్స్లోనే ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ చదివి ఆల్రెడీ సేమ్ జాబ్ అయితే మిస్ అయింది. సో సరే మిస్ అయింది, అది మిస్ అవ్వడం తర్వాత విషయము, అది పోయింది. కానీ దాదాపు five to six years time spend చేసి మనీ ఓడగొట్టుకొని అటు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూ మొత్తానికైతే జాబ్ మిస్ అయింది. కానీ ఇప్పుడున్న ప్రస్తుత సిచ్యువేషన్లో నాకు కాల్ చేసి ఏమంటాడంటే, నేను అంటే నాకు అతనికి ఎకనామిక్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఉన్నాయి. ప్రస్తుతానికి ఆయన ఒక వన్ టూ ఇయర్స్ ఏదైనా వర్క్ చేసి అవన్నీ క్లియర్ చేసుకుంటే తప్ప క్లియర్ కావు. కానీ బట్ ఆయన సిచ్యువేషన్ ఏ విధంగా ఉందంటే ఎలాంటి డెసిషన్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. అంటే నేను ఇంకా చదవాలి, నేను జాబ్ కొట్టాలి, ఓకే నేను ఇంకా ప్రిపేర్ కావాలి. దీనికి ఎండ్ పాయింట్ అనేది లేదండి. ఇక్కడ మనం రియాలిటీలో ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మనము ఏదో వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇలా ప్రిపేర్ కాండి అని చెప్పేసి నేను మోటివేషన్ చేయగానే మీరు బుక్ తీసి చదవడం, ఓకే ఇట్లా అంటే మన టీచర్స్ అంటే ఇప్పుడు మనం ఈ కమ్యూనిటీలో ఉన్నాం, కాంపిటేటివ్ ఫీల్డ్ కమ్యూనిటీలో ఉన్నాం కాబట్టి ఒకసారి సెల్ఫ్ మోటివేట్ చేసుకోగలుగుతాం. బట్ ఏంటంటే ఎదుటి వాళ్ళు కూడా కొంతవరకు మనకి పుష్ చేసినప్పుడు కొంత మనకి ఎనర్జెటిక్ సిచ్యువేషన్ అని వస్తుంది. ఓకే, అదే కోణంలో కాకుండా రియాలిటీలో కూడా మనం ఆలోచించాలి. అంటే ఒక అంశానికి పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. నేనేం మాట్లాడుతున్నా అంటే ఇక్కడ నెగిటివ్ యాంగిల్లో మాట్లాడుతున్నా. అంటే మనం ఒకటే దాన్ని పట్టుకొని ఎన్ని సంవత్సరాలు ఉండాలి, ఎందుకు ఉండాలి అనే పాయింట్ అనేది పర్సనల్గా ఎవరి దానికి వేసుకోవాలి, ఎవరి దానికి క్వశ్చన్ వేసుకోవాలంటే నేను ఎన్ని సంవత్సరాలు కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎందుకు ఉండాలి, లేదు ఇంకా అదర్ సోర్సెస్ ఏం లేవా, సరే ఉంటే మరి అది ఎంతవరకు నాతోనే అవుతుంది, అంటే నేను చేయగలుగుతా, మన కమ్యూనికేషన్ స్కిల్స్ లేవా, ఇంగ్లీష్ లేదా, లేకుంటే సబ్జెక్ట్ లేదా. Not only teaching, not only subject, number of sources are there, right? మనం ఆ వేలో కనుక ఆలోచించగలిగితే మరి ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ ఎన్ని సంవత్సరాలు పట్టుకొని ఉండాల్సిన అవసరం లేదు అనే యాంగిల్లో నేను మాట్లాడుతున్నా, రైట్? అంటే ఇక్కడ మనకు ఒకటి ఎక్స్పెక్టేషన్స్ అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయండి. కానీ అక్కడ మనకు నిజంగా రియాలిటీలో మనం ఎంతవరకు ఉండగలుగుతున్నాం, ఎంతవరకు పాసిబిలిటీ ఉంది అని చెప్పేసి ఇక్కడ ఆలోచించాలి మనం, రైట్? ఎక్స్పెక్టేషన్స్ అనేది లైఫ్ మీద ప్రతి ఒక్కరికి మంచిగా మంచి లైఫ్ అనుభవించాలని చెప్పేసి ఉంటాయి. బట్ ఏంటంటే అక్కడ నిజంగా మనకు రియాలిటీలో ఎంతవరకు మనకు మనతోని పాసిబుల్ అవుతుంది, పాసిబుల్ అయితే అంటే ఇక్కడ ఒక మళ్ళీ సామెత గుర్తు రావచ్చు, పాసిబుల్ కానిది ఏది లేదు అని చెప్పేసి అని చెప్పేసి. అది కాదు, నిజంగా మనతోని ఎంతవరకు అవుతుంది. ఇప్పుడు అందరూ అన్నీ చేయలేరు, కొందరికి కొనచ్చు, కొందరికి కొన్ని రావాలి, స్కిల్సే కావచ్చు, వర్కే కావచ్చు, లేకుంటే ఎనీథింగ్, రైట్? అట్లా అంటే మనం ఎప్పుడైనా రియాలిటీలో ఆలోచించాలి. కేవలం ఒకే మూస ధోరణితోని సరే వాళ్ళు చదువుతున్నారు వీళ్ళు చదువుతున్నారు ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ టైం రాదా అని చెప్పేసి ఎవరో చెప్పారని చెప్పేసి మనం ఫాలో అవ్వడం కాదు. మన సిచ్యువేషన్ ఏంది, మనం ఇంకెన్ని సంవత్సరాలు దీంట్లో మనగలుగుతాం అంటే ఇంకా ఐదు సంవత్సరాలు నోటిఫికేషన్ పడ్డది అనుకోండి, నువ్వు మనగలుగుతావా లేదా, అంటే నువ్వు అప్పటిదాకా నువ్వు నీకు ఆ క్యాపబిలిటీ ఉందా లేదా, హోల్డ్ చేసుకునే క్యాపబిలిటీ ఉందా లేదా, లేదు నీ లైఫ్ సిచ్యువేషన్ వేరు, నీ ఫ్యామిలీ సిచ్యువేషన్ వేరు, ఎకనామికల్ సిచ్యువేషన్ వేరు, ఓకే, నీ మైండ్ సెట్ వేరు, ఇలాంటి అది నీకు మాత్రమే తెలుస్తుంది. అక్కడ ఓన్లీ రియాలిటీలో ఉండి ఆలోచిస్తేనే నీకు అర్థమవుతుంది. సో దాన్ని బట్టి నువ్వు ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి నీకే అర్థం కావాలి, రైట్? అది బీఇన్ రియాలిటీలో ఉండి మనం ఆలోచించాలి. చాలాసార్లు నేను ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బట్ ఏంటంటే దీన్ని ప్రత్యేకంగా ఎందుకు తీసుకున్నా అంటే రీసెంట్గా ఫ్రెండ్ ఇదే విషయం మీద ఫోన్ చేసి అడిగితే నేను ఒకటే చెప్పిన, ఇక్కడ ఫస్ట్ నువ్వు ఇక్కడ ఏంటంటే ఎకనామికల్ సిచ్యువేషన్ నుంచి బయటపడ్డ తర్వాత, ఆ సఫర్స్ నుంచి బయటకు వచ్చిన తర్వాత దీని గురించి ఆలోచించి అప్పుడు నీకు టైం ఉంటే, కానీ అప్పటిదాకా ఓన్లీ దీన్ని, ఎందుకంటే దీనికి ఒక ఎండ్ పాయింట్ అనేది లేదండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు, టీజీపీఎస్సీ కూడా తెలియదు, రైట్? అట్లా మరి ఎగ్జామ్స్ ఎప్పుడవుతుందో ఎవరికి తెలియదు, సిలబస్ కమిటీ రిపోర్టు ఎప్పుడు ఇస్తుందో ఎవరికి తెలియదు. మరి ఇట్లాంటి సిచ్యువేషన్లో మనము పూర్తిగా అన్నీ వదిలేసి దాని మీదనే ఉండడం అనేది కరెక్ట్ కాదు, రైట్? ఉన్న టైంను ఎక్స్ట్రా టైం దానికోసం ఫోకస్ చేయడంలో తప్పు లేదు. బట్ ఏంటంటే మనము అన్నీ వదిలిపెట్టేసి ఇప్పుడే దాని మీద ఉండే అంత సిచ్యువేషన్ అయితే లేదు. అంటే వాస్తవంగా మాట్లాడుకుంటే అది ఆ వేలో అందరూ ఆలోచించాలి. అట్లని చెప్పేసి టైం ఉన్న వాళ్ళు కూడా నేను వేరే జాబ్ గురించి ఆలోచించాలని చెప్పట్లేదు. నేను ఇక్కడ మాట్లాడేది ఎవరి గురించి అంటే నిజంగా కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళతో ఇంకా వేరే ఆలోచన చేయలేక ఓన్లీ దీని మీదనే ఎవరైతే ఉంటున్నో వాళ్ళ గురించి స్పెసిఫిక్గా మాట్లాడుతున్నా ఈ వీడియోలో. చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు తెలుసు నాకు, ఎందుకంటే ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా చాలామంది అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. అప్పుడు మనం ఏం చేయాలనేది టేక్ ఏ రైట్ డెసిషన్ అని చెప్పేసి దీని గురించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ మనము ఇప్పుడు కరెక్ట్ డెసిషన్ తీసుకుంటే మన లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ కూడా కావచ్చు. ఎందుకంటే కేవలం మనం ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ కాకుండా ఇప్పుడు ఒక రైట్ డెసిషన్ తీసుకుంటే ఏదో నీ నీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ అవకాశం ఉండొచ్చు, రైట్? ఇక్కడ చూడండి, నీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ ఇదే కాయే అవకాశం ఉండొచ్చు. అంటే ఇక్కడ నువ్వు వేసే స్టెప్ కూడా ఓన్లీ కాంపిటేటివ్ ఫీల్డ్ సైడే కాకుండా ఇంకా అదర్ సైడ్ ఆలోచించగలిగి స్టెప్ వేయగలిగితే నువ్వు సక్సెస్ అయితే కనుక ఒకటే అండి, ఒక పని చేస్తున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతామని చెప్పేసి ఎవరు చెప్పరు, నువ్వు చెప్పలేవు. చేస్తున్నప్పటికీ నీ మీద నీది నీకే అంత నమ్మకం ఉండకపోవచ్చు, ఉండొచ్చు. అట్లా ప్రతిదీ కూడా మనం ఏదైనా ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో మనం ప్రయత్నిస్తూనే ఉండాలి. లైఫ్ అంటేనే అది చేస్తూ ఉంటేనే మనకు అర్థమవుతుంది. ఏదైనా అనుభవాన్ని మించింది ఏమి ఉండదు, ఎక్స్పీరియన్స్ ఏదైనా మనం చేస్తాం. అక్కడ మనకి రైట్ డెసిషన్ అనేది తీసుకున్నప్పుడు మన లైఫ్ అనేది కొన్నిసార్లు పడిపోవచ్చు, కొన్నిసార్లు లేవచ్చు. సరే, మనం రైట్ డెసిషన్ తీసుకున్నాం, అప్పుడు మనం ఖచ్చితంగా అదే అంశం మీద ఫోకస్ చేయాలి, ఫైట్ చేయాలి, right? Fight for only purpose. మనం ఏదైతే అనుకున్నామో ఇక దాని గురించి ఆలోచించాలి. మళ్ళీ ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత అబ్బా నేను ఇట్లా ఎందుకు చేయలేదు, నేను అసలు ఇంకో ఐదు సంవత్సరాలు ప్రిపేర్ అయితే అయిపోవు, జాబ్ వచ్చేది ఉంది నాకు, మళ్ళీ అలాంటి విషయాలు ఆలోచించద్దు. ఒక్కసారి డెసిషన్ తీసుకొని మనము ఆ పాయింట్ ఆ విషయాన్ని ఎంచుకున్నామంటే అది ప్రిపరేషనే కావచ్చు, లేకుంటే వేరే వర్క్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, దాని మీద ఖచ్చితంగా మనం కొంతవరకు అది సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా తర్వాత విషయం, దాన్ని మ్యాక్సిమం అయ్యేంత వరకు దాని మీద ఫైట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు కానీ అసలైన రిజల్ట్ రాదు. ఇక్కడ మళ్ళీ ఈ డైలాగ్ కూడా కొట్టచ్చు, మరి ఇన్ని రోజులు ఫైట్ చేసినాం కదా రిజల్ట్ రాలేదు. సరే, రిజల్ట్ రాలేదు, ఇక్కడ లోపాలు ఏందో నీకు తెలుసు, అది ఎవరికి తెలియదు. లోపం ఏంటనేది నీకు తెలుసు. సరే, అంత పర్ఫెక్ట్ ఉన్నప్పటికీ జాబ్ రాలేదు జాబ్ రాలేదు అంటే దీని గురించి ఖచ్చితంగా నువ్వే ఆలోచించాలి. ఎందుకంటే నెక్స్ట్ టైం నీతో అవుతుందా కాదా అక్కడ కూడా నీకేది అర్థమవుతుంది. అవుతుంది అనేది కూడా ఎవరు చెప్పరు. మళ్ళీ మళ్ళీ ఒకసారి ట్రై చేయాల్సిందే. నీ కెపాసిటీ ఉంది, నాతో అయితే నీకు కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి ట్రై చేయాల్సిందే. ఇది ఫైనల్గా మనం చెప్పే అంశం. ఏం లేదు, ఇక్కడ నేను ఫైనల్గా ఏం మాట్లాడినా అంటే చాలామంది కన్ఫ్యూజన్లో అసలు ఏం చేయలేక ఊరికే సరే ఈసారి ఒకసారి ట్రై చేద్దామని ఒక కన్ఫ్యూజన్లో చాలామంది ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు. మళ్ళీ ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటికి రావాలి. అప్పుడు కానీ మీ ప్రిపరేషన్ కూడా ఒక స్ట్రెంగ్త్ అనేది రాదు. ప్రిపరేషన్ కూడా స్ట్రెంత్గా జరగాలంటే స్ట్రెంత్గా జరగాలంటే నీ మీద నీ కాన్ఫిడెన్స్ ఉండాలంటే ఫస్ట్ నువ్వు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నామని నిన్ను నువ్వు నమ్మాలి.
ఎస్ నేను తీసుకున్న కరెక్ట్ డెసిషన్ అని చెప్పి నేను నమ్మినప్పుడు అప్పుడు నీ రైట్ వేలో పోతున్నావు అన్నట్టు. ఇంకా కూడా కన్ఫ్యూజన్లో ఉండి సరే చదువుదాం మరి అందరు చదువుతున్నారు కదా చదువుదాం అంటే మాత్రం మళ్ళీ మధ్యలో ఆగాల్సి వస్తుంది. ఇది నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్న అంశం. రైట్, నేను మంచి మెసేజ్ ఇచ్చిన అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఇలాంటి అంశాల్లో కొంతవరకు డెసిషన్ తీసుకోవడం అంత ఈజీ ఏం కాదు, కొంత అటు ఇటు సందిగ్ధంలో పడి పడుతూ ఉంటాం. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్ కూడా అదే. ఎందుకంటే ఇక్కడ మనిషి అనేవాడే ప్రయత్నిస్తూ ఉంటాడు, చాలాసార్లు ఫెయిల్ అవుతూ ఉంటాం, సక్సెస్ అవుతూ ఉంటాం. Common, every everything is any time possible కాకపోవచ్చు ప్రతి ఒక్కటి. రైట్, ఆ విషయంలో నేను మాట్లాడదలుచుకున్న దీని మీద అంతే. ఓకే, ఇలాంటి వీడియోస్ మనము ఇంకా ఎలాంటి సిచ్యువేషన్ మీరు ఫేస్ చేస్తున్నారో మీరు కామెంట్లో తెలపండి. దాని గురించి కూడా నేను కొంచెం సెర్చ్ చేసి దీని మీద నేను కంటెంట్ను అందించడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ వీడియోస్ హెల్ప్ఫుల్గా ఉంటాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Okay, thank you, thank you so much.